రే కల్లా కలియుగురా. వాడు కులమందు పుట్టిండు, వాడు కులమందు ఎరగిండు, ఎర్ర గొల్ల కూలమాట మరి గా గొల్ల బోయుడే మరి గా గొల్లారా. భూతల్లి పుట్టినప్పుడాట భూతల్లి మీద కులమందు పుట్టిండు, కులమందు పెరిగిండు, ఎర్ర గొల్ల కులమాట కదనమ్మా. గొల్ల బోయుడు వరగా గొల్ల రామన్న వాడు ఎర్ర గొల్ల బోయుడే. భూతల్లి మీద గొల్లోడు పుట్టినప్పుడే మరి గొల్లు పుట్టేనాట వెనక ఏడు వెయ్యిల మంద
అయ్యో గ్యాస్ మీద కలుస్తుందా? అయ్యో సార్, అయ్యో ఓ వైట్ గ్యాస్ మీద పెట్టేసి
ఏడ పోయలేమని
ముందర మూడు
ఏ
ఒకసారి.
వెయ్యిల మంద సవరచ్చే గొల్రామన్న.
పోయలేరా అది.
భూతల్లి పుట్టినప్పుడాట గొల్లబోయుడు పుట్టిండే, గొల్లోడు పుట్టినప్పుడే గొల్లమందరు పుట్టే అమ్మా.
ఆడబెట్టు
ఏ వాడు వెనక పోతేనట ఏడు వేల మంద, ముందర పోతే చూడు మూడు వేల మంద సవరచ్చ గొల్ల మంద. గొల్లారామన్న వరగా గొల్ల బోయుడు మా ఎరగొల్లారామన్ను. అయ్యో గొల్లోని పెళ్ళాము మరి ఎర్రగొల్ల పాపమ్మ, దానికి పాప అమెరికా లేదే, దానికి పుణ్య అమెరికా లేదు. పూలానా గొల్లళ్ళు వర సచ్చానా మంచూరు వర సాతిమ్మ పురసూరు, అయ్యో దేవానా కన్ను. భూతల్లి మీద నాట కులమందుడు ఎర్ర గొల్ల కులమాట, ఆ గొల్లబోయుడు గొల్లబోయుడు పెళ్ళాం ఎర్రగొల్ల పాపమ్మ నాట. అల్లకు పాప వెరకలేదు పుణ్య వెరకలేదే సచ్చాన మంచులున్నారమ్మా. గొల్ల రామన్న వాడు ఎర్రగొల్ల బోయుడు వాడు బంగారి గొడ్డాలి మరి చేతులా
సత్యరే ఆ బిర్యానీ రమ్మంపోరా ఇటు.
మొగోళ్ళగా కల్లాయ్
పట్టిండు, మై కారండా పడి విల్ల మరి గొల్లను మేపబట్టే వరగా గొల్లారా.
రమ్మంపోలు
గా గొల్ల బోయుడాట ఎర్ర గొల్ల రామన్న చూడు బంగారు గొడ్డలి పట్టిండు, కారండ పడి విల్ల లక్ష వేల గొల్ల వంద మేపుతున్నాడమ్మా. వెనక పోతే చూడు మర ఏడు వెయ్యిల మంద, మర ముందుడ పోతే కదనే మర మూడు వెయ్యిల మందో సవరచ్చే గొల్ల గొల్ల రామన్న వాడు ఏమంటా వలికిండు మర ఓ గొల్ల పాపమ్మ ఓ ఎర్ర గొల్ల పాపమ్మ, మన మందను కొట్టుకొని నేను
వాళ్ళు బొట్టు పెట్టురు బాబా.
అలా ఇటు రమ్మని కుమారాయణ అందరినీ.
మన్నెల్లే ఉంటానే అయిపోను ఆరు నెలలు మారాను ఆరు నెలలే గీ కారండా పడి.
ఓ గొల్ల పాపమ్మ వెనుక ఏడు వేల మంద ముందర మూడు వేల మంద సవరచ్చ గొల్ల మంద కదనమ్మ. మన మందలు కొట్టుకొని మన్యం పోతనంటుండు. పోను ఆరు నెలలు రాను ఆరు నెలలమ్మ. గొల్ల రామన్న మడియర గొల్ల బోయుడే.
నువ్వు ఇటు పోదురా.
గొల్ల రామన్న అచ్చమైన పిల్లల గొంగడి ఎడమ పూదాన వేసిండు. వాడి చేతుల కట్టే పట్టే మరి కళ్ళకు చెప్పులు. గా గొల్ల బోయుడాట ఎర్రగొల్ల రామన్న అచ్చమైన పిల్లల గొంగడాట ఎడమ పూదాన వేసిండు. చేతుల కట్టె పట్టి కళ్ళకు చెప్పులు వేసిండమ్మ. మందలు కొట్టుకుండు మన భూతల్లి మీనార మన్నే మెల్ల బయలెల్లిండు వాడు ధరణి మీనారాజా. లోని పెళ్ళాము మన గొల్ల పాపమ్మ అది ఏమంటా వలికింది మన బో గొల్ల బోయుడ పుణ్యమాది ఓ పరశుడా. ఏలు వట్టి నీవు వర పోలు తిరిగి నుంచి వర పొల మెరదాట లేదు వర కాలు దక్కి రాజు కళ్యాణమాడి నుంచి కొడక కడప ఎల్ల ఎదురా. అయ్యో ఇంటవు గొల్ల బోయుడు పాదర పండు ఎల్ల లేదు పసుపు బొమ్ము ఇడవలేదు నువ్వు కారండా పడి విల్లకు మన్నే మెట్ల పోతావయ్యా. ఇంటవయ్య గొల్ల బోయుడా ఏలు వట్టి పోలు తిరిగి పొలు దాటలేదు కొడుక కాలు దొక్కి కళ్యాణమాడి కడప ఎల్లలేదు గొల్ల బోయుడా. పదహారు పండుగన్న ఎల్లకబాయే పస్సు బొమ్మన ఇడవలేదు కారండబడి విల్లకు మన్నె మెట్ల పోతవు గొల్ల బోయుడ. గొల్లారమన్న మడియర గొల్ల బోయుడు ఎంత చెప్పిన ఇంటారేడే మరి గా ఎర్రి గొల్లుడు రా. మాకే పాలు తాగిండమ్మ వాడు మంకూరే గొల్లోడు పచ్చి పాలు తాగినాడే మరకా పిచ్చి గొల్లోడు. గొర్రె పాలు తాగిండమ్మ మరి గా ఎర్రి గొల్లోడు ఎంత చెప్పిన ఇంటారేడే ఎర్రగొల్ల వైరా. గా గొల్ల బోయుడాట ఎర్రగొల్ల బోయుడు ఎంత చెప్పిన ఇంటలేడమ్మా. అచ్చమైన పిల్లల గొంగడాట ఎడమ పూదాన వేసిండు చేతుల కట్టె పట్టిండు కళ్ళకు చెప్పులు వేసిండు.
గొల్ల రామన్న అచ్చమైన పిల్లల గొంగడి ఎడమ భూదాన వేసిండు. మరి చేతుల కట్టే అట్టే మరి కళ్ళకు చెప్పు వేసే వాడు మందను కొట్టుకుండు మన భూతల్లి మీద మన్నే మెల్ల బయలెల్లిండే.
ఏ నాని, నువ్వు ఇక్కడ రా. లడ్డు, నువ్వు ఇక్కడ రా. సబ్డే కుక్కలు ఎక్కడ ఒకరు ఇక్కడ రా.
గొల్ల రామన్న మన్నె మెల్ల వంగ కర్రె పిల్లి పాడు గనురు కళ్ళల్లా కేలి రాజుకు వల్లు మెత్తానాయ. గా గొల్ల బోయిడాట మన్నె మెల్ల వంగ గా కర్రె పిల్లి పాడుగాను కళ్ళల్ల కేలివాయే ఒళ్ళు మెత్తనాయనమ్మా.
గోడ పట్టుకో, మంచిగా పట్టుకో, మీద పట్టుకో, మీద పట్టుకో. గిరా ఇగో గిరా అందుకో.
మందలు కొట్టుకొని మన్నె మెల్ల వంగ ఉమ్మడి ఊరు ఎల్లక ముందే కొత్త కుండాలడ్డ వచ్చే కట్టెల మోపులడ్డ వచ్చే రాజుకు ఒళ్ళు మెత్తనాయ. వాడు మందలు కొట్టుకొని మన్నె మెల్ల బయలుండే. అయ్యోగా గొల్లారామన్న మన్నె మెల్లారా వంగ మన ఊరు ఎల్లే తప్పుడు మరి తట్టగడ్డ పార మరి
ఏ ఊసిపోతాయి అవి.
ఏ నువ్వు రారా రే.
ఎలవడ్డ వచ్చేరా మన ఒళ్ళు మెత్తాను.
స్నానం చేసావు కొడతారు.
గా గొల్లబోయిడమ్మా ఎరగొల్ల రామన్న మన్నె మెల్ల బయలుండమ్మా.
స్నానం చేసి రాపి.
మరి కొత్త కుండలు అడ్డ వచ్చే కడవోపులు అడ్డ వచ్చే ఊరెళ్ళ తప్పుడాట తట్టగడ్డ పార అడ్డ వచ్చి ఒళ్ళు మెత్తనమైందమ్మ. నీ పెళ్ళాము మరగా గొల్ల పాపమ్మ అది ఏమంటా వలికింది మర ఓ గొల్ల బోయుడా పుణ్యమాని పురసుడా. కుండాలడ్డ వచ్చే కట్టెల మోపులడ్డ వచ్చే నీకు తట్టగడ్డ పార మరి ఎలా అడ్డ వచ్చేరో మర ఒళ్ళు మెత్తానాయే.
లేపుతలేరు బాబా, అది ఏమే
అయ్యో ఇంటో గొల్లాడ మరి హాదిగ వారముంది అది ఆమాస గలసింది. ఆదిగ వారం గోరే గీమాస గోరేరా నువ్వు పడమాటి బందుకు మరి కొత్తంగా వన్నంబు మరి అద్దయ్య పురుషుడ అది ఒళ్ళు మెత్తాను. శాంభవి భవానిమమ్మ వింటవయ్య గొల్లబోయిడా ఓ గొల్ల రామన్న.
ఫోను లేవట వస్తలేదు, లేవడతలేరు, చేస్తలేరు.
నీ ఆదివారం గోరే కొడక ఆమాస గోరే పడమడి బందు కాట కొత్తంగా మన్యము అద్దయ్య పురుషుడా ఒళ్ళు మెత్తనాయిందో.
రింగ్ అవుతుంది కానీ లేవడతలేరు, లేపుతలేరు. ఈ ఇక్కడికి వచ్చిందా?
అయ్యో గొల్ల రామన్న వాడు ఎరగొల్ల బోయుడు ఎంత చెప్పిన ఇంటాలేడే అయ్యో గాయర్రి గొల్లుడా. మాకే పాలు తాగిండమ్మా వాడు మంకూరే గొల్లోడు గొర్రె పాలు తాగినాడు అయ్యో గాయర్రి గొల్లోడురా.
ఏ నింపుతుండో?
పచ్చి పాలు తాగిండమ్మా వడగా పిచ్చి గొల్లోడు.
అరే
ఎర్ర గొల్ల రామన్నా ఎంత చెప్పిన ఇంటలేడు రాజు.
ఉన్నాడు.
వాడు మందను కొట్టుకుండు భూతల్లి మీద మన్నె వెల్ల బయలెల్లిండు కలియోగం మీద. గొల్ల రామన్న ఎంత చెప్పిన ఇంటలేడే వాడు మందను కొట్టుకుండు అయ్యో భూతల్లి మీద రా మన్నే మెల్ల బయలెల్లిండు. గొల్ల రామన్న వర మద్దులు దాటబట్టే మారుళ్ళు దాటబట్టే చిన్న గంగారే దాటిండు పెద్ద గంగారే దాటిండు మరి ఏడేడు గంగాలు దేవత ఎల్లా దాటిండు. ఏడు గంగల అవతల చూడు శత్రి మధ్య మాట చేకొండబడి విల్లకు చేరబోతున్నాడమ్మా. ఏ ఇలా పాము దొర్రబోదు పాపకారి ఎడవి దోమ దొర్రబోదు దోతకారి ఎడవి మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి మన్ను తిన్న పాములున్నాయమ్మ. గొల్లారామన్న మన్నె మెల్ల బయలెల్లిండు మరగ ఐదు రోజులే మరగ ఐదు గడియాలే కంటి మీద నిరదలేదే అది కారండా పడి గొల్లబోయిడాట మన్నె మెల్ల బయలెల్లే ఐదు రోజులు అవుతున్నది ఐదు గడియలు అవుతున్నది కంటి మీద నిడదలేదు కారండబడి విల్ల. గొల్లారమన్న ఉప్పుడాము బందుకు చూడు ఊడాలది మర్రి చూసే మర్రి కింద నా గొల్లోడు వాడు మందరు మలపిండు. గొల్ల బోయిడాట ఉత్తరం బందుకాట ఊడాల మర్రి చూసిండు మర్రి కింద గొల్లోడు ఎలమంద మలిపిండమ్మ. అచ్చమైన పిల్లల గొంగడాట ఎడమ పూజాన తీసిండే ధరణి మీద వరసిండు సొంపు నిద్రపోతున్నాడమ్మా. రెండబడి విల్ల వరగామన్న సొంపు నిద్రపోతున్నాడే. తల్లి మీనారా మరవి తల్లి దుర్గమ్మ పొద్దేడు మాయల తల్లి అది కారండా పడి విల్ల మరి ఎల కాటా గలసింది మరి ఎల తవ్వ తప్పింది తల్లి వెలదారి తప్పింది. ఈ తల్లి దుర్గమ్మ మన తవ్వ దొరుకుతలేదు మన దారి దొరుకుతలేదే అడివంతా తిరిగా అట్టే ఆనా వెళ్ళ తిరిగా.
రెండబడి విల్ల మరి గడివంతా తిరిగంగ మరి కాకి కర్రు మనది ఒక్క పిట్ట పీసు మనది లస్సే వేలాడి ఉన్నది. ఈ తల్లి దుర్గమ్మ గడివంత తిరిగంగా ఒక్క కాకి కర్రు అంటలేదే, పిట్ట పీసు అంటలేదు, మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయమ్మా. ఏ మరి మీ తల్లి దుర్గమ్మ.